దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనము. మంచి నేల నుండి వారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని దానిని అవలంబించుచు ఓపికతో ఫలిస్తాడు. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మంచి నేలన అంటే ఫలించు నేల, అంటే పరిశుద్ధంగా ఉండువారు మంచి నేల నుండువారు. యోగ్యమైన మంచి మనసుతో అంటే ఆ మనసులో ఏ కలంకము, ఏ డాగు, మచ్చ, మరక లేకుండా పవిత్రతగా, అంటే దేవునికే తన చోటు ఉండేవాళ్ళగా ఉన్నవారే మంచి నేలనున్నవారు. అయితే వారు వాక్యము విని ఓపికతో ఉన్నట్లయితే తప్పనిసరిగా ఫలిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఫలించటము అంటే దేవునిలో మనము ఫలించాలి. ఒక వ్యవసాయదారుడు ఒక విత్తనం వేసిన వెయ్యాలి, విత్తనం వెయ్యాలి, పంటను తీయాలనుకుంటే ఆ దుక్కిని బాగా దున్నుతాడు. ఆ దుక్కిలో నీళ్లు పెడతాడు. ఆ దుక్కిలో విత్తనం నాటి అది ఓపికతో ఎదురు చూసినప్పుడు మొక్కయి అది పరిపక్వానికి వచ్చి ఫలాన్ని ఇస్తుంది. అంటే ఈ ప్రక్రియ అంతా కూడా వ్యవసాయదారుడు ఓపికతో ఎదురు చూస్తూ ఉంటాడు. అలాగే మనము కూడా వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకునే వారిలాగా ఉండాలి, ఓపికతో.
చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఓపికతో మనం ఉండాలి. ఆ ఓర్పు లేకపోయినట్లయితే మనం మరలా సాతానుకి బానిసైపోతాం. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము విని వాక్యానుసారంగా నడుచుకుంటూ దేవుని యందు నిరీక్షణ కలిగి, విశ్వాసము కలిగి, ఓర్పు కలిగి ఉన్నట్లయితే తప్పనిసరిగా మనకు మన కుటుంబాలు కూడా ఫలభరితమైన జీవితాన్ని మనం గడపగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని వినాలి. ఆ వాక్యాన్ని మన హృదయంలోనికి మలుచుకోవాలి. ఆ వాక్యము ద్వారా మన హృదయాన్ని కడుక్కోవాలి. తద్వారా ఆ వాక్యముతో మనలో ఉన్న డాగు, మచ్చ, మరక, మురికినంత కూడా కడిగి వేసుకొని బయటికి పారవేసి నిరీక్షణ కలిగి, ఓపిక కలిగి, విశ్వాసముతో ఎదురు చూసినట్లయితే మనము కూడా ఫలిస్తాము. ఆ భూమి ఎలాగైతే ఇత్తనం వేసిన కాడి నుండి రైతు ఎలాగ ఎదురు చూసి కొన్ని నెలల తరబడి నిరీక్షణ కలిగి ఉంటే చివరికి ప్రతిఫలం ధాన్యం వారింటికి చేర్చుకోగలుగుతాడో, అలాగే మన హృదయం అనే నేలలో వాక్యం అనే విత్తనాన్ని మనం నాటాలి. ముందు మన హృదయాన్ని దున్నుకోవాలి. దానిలో రాళ్ళున్నాయా, రప్పలున్నాయా, వాక్యము ద్వారా దాన్ని దున్నేసుకోవాలి. దున్నిన దానిలో వాక్యం అనే విత్తనాన్ని మనం నాటి ఆ వాక్యము పెరిగి పరిపక్వానికి వచ్చి మనలో ఆ వాక్యమే మన హృదయాన్నంతటిని కడిగివేసి అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా విశ్వాసం అనే నీరుతోటి పెరిగి పెద్దయి చివరికి మనకి ప్రతిఫలాన్ని ఇస్తుంది. దేవుని చెంతకు తీసుకెళ్ళటానికి మనకు ప్రతిఫలాన్ని ఇస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం వ్యవసాయదారుడు ఎలాగైతే విత్తనం వేసిన కాడి నుండి ఓపికతో ఎదురు చూస్తాడో, అలాగే మన హృదయాన్ని కూడా ప్రతిరోజు కడిగేసుకుంటూ వాక్యాన్ని విని వాక్యానుసారంగా మనము జీవిస్తూ మన హృదయాన్ని కడుక్కొని మనం ఎలాగూ దేవుని యందు ఫలించాలో, ఏ వాక్యము ద్వారా ఇవాళ మనల్ని ఆయతపరుస్తున్నాడో, ఏ వాక్యము ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడో, ఏ వాక్యము ద్వారా మన నడతని సరిచేసుకోమంటున్నాడో, ఏ వాక్యము ద్వారా మన నోటికి కళ్ళెం వేసుకోమంటున్నాడో, ఏ వాక్యము ద్వారా మనం పరిశుద్ధంగా బ్రతకమంటున్నాడో, అలాగూ మనం బ్రతికినట్లయితే తప్పనిసరిగా ఫలిస్తాము. అప్పుడు మంచి నేలన పడ్డ విత్తనములాగా మనం ఫలిస్తాం. అప్పుడు దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని ఫలింపజేస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వ్యవసాయదారుడు ఎలాగైతే ఓపికతో, ఓర్పుతో, ఎండనక వాననక తన పంట కోసం పురుగులనక సమస్తాన్ని ఆయన ఓపికతో పరిచర్య చేసుకుంటూ ఆ పంటను పండించుకొని చివరకు ధాన్యంతో ఇంటికి చేరతాడు. అలాగే మన హృదయం అనే నేలను కూడా దున్నుకొని సరిచేసుకొని రోజు పరిశీలించి వాక్యం అనే విత్తనం నాటి ఆ వాక్యం పెరగటానికి రోజు రోజుకి రోజు రోజుకి కలుపు మొక్కల్లాంటి ఈ సమాజంలో ఉన్న భ్రష్టత్వాన్నంతా వాక్యం ద్వారా తీసివేసుకొని మనం కూడా ఎదురు చూసినట్లే తప్పనిసరిగా ఫలిస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, చూస్తున్న ప్రతి బిడ్డ కూడా వాక్యము ద్వారా, వాక్యమనే విత్తనము ద్వారా మన మురికిని ఎలాగ మనము ఫలించుకొని వాక్యం ద్వారా మనం కడుక్కొని దేవుని చెంతకు మనం ఫలవరతమైన జీవితాన్ని గడపగలం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారులని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నాయన. ఇదిగో నాయన, ఎంతోమంది నా తండ్రి యాక్సిడెంట్ రూపంలో కానీ వ్యాధుల రూపంలో కానీ హాస్పిటల్లో ప్రభువా ప్రభువా అని మొరపెడుతున్నారు. వారందరినీ కూడా నీ రక్త ప్రోక్షణతో నిలువెల్లా కడిగివేసి స్వస్థత పరిచే కృపను దయచే నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎంతోమంది ఆహారం లేక నా తండ్రి రోడ్డు పక్కన అడుక్కుంటున్నారు నా తండ్రి. నాయనా, సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి, వారికి ఆహారాన్ని దయచే నాయన. అలాగే చూస్తున్న ప్రతి బిడ్డ నా తండ్రి ఏ అవసరతతో ఉన్నారో వారి అవసరతలన్నీ కూడా నీ కృపా కాపుదల్లో తీర్చివే నా తండ్రి. ఇదిగో నాయనా, నా తండ్రి, మంచి నేలన పడ్డ విత్తనము ఫలించినట్లుగా నాయన నీ వాక్యాన్ని ప్రతిరోజు మేము వింటూ ఏ వాక్యం ద్వారా ఎలా మేము సరిచేసుకొని మా హృదయాన్ని ఆయతపరుచుకుని ఆ వాక్యాన్ని అనే విత్తనాన్ని నాటుకొని మేము ఫలభరితమైన జీవితాన్ని గడపడానికి నా తండ్రి సమస్తము నీవు మా హృదయాన్ని ఆయతపరచు నా తండ్రి. ప్రతి విషయంలో నిన్ను ఘనపరిచి మహిమపరిచి స్తుతించి ఆరాధించే కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.